ఇప్పుడు ఈయన ప్రార్థన మళ్ళా మారింది. ఎవరి మీదకి వెళ్ళింది? ఎవరి మీదకి వెళ్ళింది? కెయిలా ప్రజల మీదకి వెళ్ళింది. మరి వాస్తవంగా కెయిలా ప్రజలు ఏం చేస్తారో మీరు చెప్పండి. అప్పగిస్తారా అప్పగించరా దావీదుని? అమ్మా అప్పగించరు. చెప్పండి, మీరు అందరూ చెప్పండి. అప్పగించరా? అప్పగించరు కదా. ఎందుకు అప్పగించరు? వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు, వాళ్ళ ధాన్యాన్ని కాపాడాడు, వారి కుటుంబాలను కాపాడాడు, వారి సంపద సమస్తం కాపాడాడు. అంతేగాని అప్పగించరు. మీరు అంత ధైర్యంగా చెప్తున్నారు. కానీ ఈ కెయిలా ప్రజలంట దావీదుని, దావీదు జనులను కూడా అప్పగించడానికి రెడీ అయిపోయారంట. దేవుడు అన్నాడు, ప్రార్థన చేశాడు, ప్రభా సౌలు వస్తే సరే చూద్దాం, కానీ అసలు ఈ ప్రజలు వీళ్ళు అప్పగిస్తారా నన్ను అంటే ఖచ్చితంగా నిన్ను నీ 600 మందిని కూడా సౌలుకి అప్పగిస్తారన్న. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వరకు అప్పగించరు అప్పగించరు అన్నారుగా. ఉపకారం పొందిన వారే అపకారం చేస్తారు. ఉపకారం పొందిన వారే అపకారం చేస్తారు. అర్థమైందా? ఉపకారం పొందిన వారు అపకారం చేస్తున్నారని తెలిసి దావీదు ఏం చేయాలి వాస్తవంగా ఆ సిచ్యువేషన్లో? దేవుడు వాళ్ళు నిన్ను అప్పగిస్తారయ్యా అని చెప్పాడు. మిమ్మల్ని అలాగ అపకారం చేసి ఉపకారం చేశారు మీరు, వాడు అపకారం చేస్తాడని మీకు దేవుడు చెప్పేశాడు. మీరైతే ఏం చేస్తారు? అది ఝాన్సీ బాగానే చెప్పింది. ఇంకా నీ పేపర్ లీక్ అవ్వలేదులే అమ్మ చాలా మందికి. ఇంకా ఏం చేస్తారు? మీరు ఉపకారం చేశారు, వాళ్ళు అపకారం చేస్తున్నారని, కీడు చేస్తున్నారని దేవుడు మీకు చెప్పేశాడు. మీరు ఏం చేస్తారు? ఎలా స్పందిస్తారు? పోనీ నెహెమ్యా తప్పించుకోవడానికి చూస్తాడంట. ఇంకెవరమ్మా? తిడతారు. నిజమే, నెహెమ్యా దావీదు మనసు ఉంది కాబట్టి ఆయన తప్పించుకుని పోతాడు. కానీ ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే కౌంటర్కు కౌంటర్ ఇస్తాం. అదే చేస్తాంగా. ఆనాడు అలా చేస్తే ఈనాడు ఎలా చేస్తావో నాకని. కానీ దావీదు ఏం చేశాడంటే ఎక్కడ క్షేమంగా ఉంటే మంచిదో అక్కడికి వెళ్ళిపోయాడు అంటండి, పారిపోయాడు ఆ పట్టణంలోంచి. ఎందుకంటే దావీదు అక్కడ ఉండడం వల్ల ఆ ప్రజలకే నష్టమే, ఆ పట్టణానికే నష్టమే. సౌలు వస్తాడు, ఆ పట్టణాన్ని పట్టుకుంటాడు, పట్టణాన్ని నాశనం చేస్తాడు. ఇది చాలా ప్రమాదం జరుగుతుంది పట్టణానికి. అందుచేత నా వలన ఈ పట్టణం ప్రజలు నష్టపోకూడదు. మరలా ఉపకారం చేస్తున్నాడు వాళ్ళకి. అర్థమైందండి? వీళ్ళు నాకు అపకారం చేస్తారని తెలిసి కూడా, అమ్మ అర్థమైందా? నాకు వీళ్ళు అపకారం చేస్తారని తెలిసి కూడా వాళ్ళకే వాళ్ళ పట్టణానికి నష్టం రాకుండా అక్కడ నుండి ఏం చేశాడు? ఎక్కడ క్షేమంగా ఉంటా మంచిదో అక్కడికి వెళ్ళిపోయాడు అంటండి. అది చూడండి ఎంత మంచి దావీదో చూడండి. అపకారం చేస్తున్నారు, చేస్తారు, ఇంకా చేయలేదు, చేస్తారు, చేయడానికి వాళ్ళు రెడీ అయిపోతున్నారు. వాళ్ళ కొరకు కూడా ఏం చేస్తున్నాడు? అపకారం చేయబోతున్న వారి కొరకు చేసే ప్రార్థన. వీళ్ళందరూ నన్ను పట్టుకుంటారు, వీళ్ళందరూ నన్ను ఈడుస్తారు, వీళ్ళందరూ నన్ను కొడతారు, వీళ్ళందరూ నన్ను దూషిస్తారు, వీళ్ళు ఉమ్ములు వస్తారు, నన్ను కొరడాలతో కొడతారు, నా బట్టలు తీసివేస్తారు, నన్ను హింసిస్తారు, నన్ను దూషిస్తారు, నన్ను అవమానపరుస్తారు, వాడంటారు వీడంటారు, నన్ను మేకలతో సిలువకు కొడతారు, నన్ను ఆకాశానికి భూమికి మధ్యన వేలాడదీయబడతారు అని అన్ని ప్రభువుకు తెలుసు. అన్నీ చేశారు. ఆయన ఏమన్నాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు. చూడండి, ఇక్కడ కూడా క్రీస్తు యేసునకు కలిగిన మనసే దావీదుకి ఉన్నది. అర్థమైందండి? అలా ప్రార్థన చేశాడు. ఆ పట్టణం నుంచి బయటికి వెళ్ళిపోయాడు.